ఈ దినమునకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని వాక్యము మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయము అరవై రెండు నుంచి అరవై ఆరు వరకు మనం చదువుకుందాం. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులు పరిసయ్యులు పిలాతు నొద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రం చేయ ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వాణ్ణి ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో. అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదని చెప్పిరి, చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రం చేసిరి. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు అయిన యేసు ఏదైతే ఆయన చెప్పి ఉన్నాడో అది నెరవేర్చిన వాడై ఉన్నాడు. ప్రభు అయిన యేసు తాను మూడో దినమున నిశ్చయముగా నేను తిరిగి లేస్తాను అని చెప్పిన మాటను మరి ప్రభువును సిలువలోకి అప్పగించినటువంటి, సిలువ వేయుటకు ఆశ చూపించినట్టు కోరుకున్నటువంటి ప్రధాన యాజకులు పరిసయ్యులు మరి తిరిగి పిలాతు వద్దకు వచ్చి ఆయన మరణించిన తరువాత, అనగా ఆ శుక్రవారం సాయంత్రంగా ఆయన మరణించిన తరువాత మరి ఆయనను ఆయన సమాధిని మేము భద్రం చేయాలి, లేకపోతే శిష్యులు ఆ యొక్క శరీరాన్ని తీసుకువెళ్ళి ఆయన తిరిగి లేచాడని అబద్ధం చెప్తారు అనే మాటలు చెప్తున్నారు. చూడండి, ఈ లోకం ఎప్పుడు కూడా నీతిమంతులకు విరోధముగా మాట్లాడు లోకమై ఉంది. దేవుని బిడ్డలకు విరోధమైనటువంటి సాక్ష్యం పలికే లోకముగా ఉన్నది. ప్రభు అయిన యేసు జీవితానికి కూడా ఇటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రభు అయిన యేసు ఆయన నిశ్చయముగా మరణమును జయించి తిరిగి లేచుటకు సర్వశక్తి మంతుడైన దేవుడై ఉన్నాడు. ఆయన జీవాధిపతి. కానీ ఆ జీవాధిపతి గురించి అబద్ధ సాక్ష్యం పలకాలని, అబద్ధమైనటువంటి క్రియలు చేయాలని ఈ కూటమి మరి ఆలోచిస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది చూ గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు మనం చదివితే, విశ్రాంతి దినం గడిచిపోయిన తరువాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేనే మరియాయు వేరొక మరియాయు సమాధిని చూడవచ్చు. ఇదిగో ప్రభు దూత పరలోకం నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండినప్పుడు మహాభూకంపం కలిగెను. ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉండెను, అతని వస్త్రం హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ఆదివారం పునరుద్ధాన దినము ఉదయకాలం ప్రారంభమైందో మరుక్షణము పరలోకము నుంచి దేవుని దూత దిగి వచ్చిందంట. ఆ స్వరూపం, ఆ దూత రూపము మెరుపు వలె మెరుస్తూ ఉంది. హిమమంతా తెల్లగా కనబడుతుంది. అట్టి దూత ఎప్పుడైతే భూమి మీదకు వచ్చిందో మహాభూకంపము ఆడ కలిగి ఆ రాయి, బలమైనటువంటి ఆ రాయి మరి దానికదే పొర్లించబడి యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచాడు. అక్కడ ఆ లేచిన పరిస్థితుల్లో అక్కడ కావలిగా పెట్టిన వాళ్ళందరూ కూడా ఎట్టున్నారంట, వణికి చచ్చిన వారి వలె పడిపోయారు. వణికి చచ్చిన వారి వలె మరి ఆ దేవదూతను చూసి భయకంపితులైన వారిగా అక్కడ ఉంటూ ఉన్నారు. మరి ఆ తర్వాత యేసు ప్రభు మరి అక్కడికి వచ్చినటువంటి స్త్రీలను కలుస్తూ ఉన్నాడు. తొమ్మిదో వచనంలో వాక్యం చెప్తుంది, యేసు వారిని ఎదుర్కొని మీకు శుభము అని చెప్పారు. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని మొక్కగా యేసు భయపడుకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలనని వారు అక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడు అని చెప్తున్నారు. హల్లెలూయా. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచానని మరి ఆయన సమాధి యొద్దకు వచ్చినటువంటి ఆ స్త్రీలతో కలిసి మాట్లాడుతున్నాడు. మరి ఆయన జీవిస్తూ జీవించువాడై ఉన్నాడని వాళ్ళు ఎరిగి శిష్యుల యొద్దకు వెళ్ళి ఆ సాక్ష్యాన్ని చెప్తున్నారు. హల్లెలూయా. మరి ఇటువంటి పరిస్థితిలో ఈ కావలి వారు ఏం చేస్తున్నారంట, తిరిగి ఆ ప్రధాన యాజకులకు వెళ్ళి జరిగిన సంగతులన్నీ చెప్తున్నప్పుడు ఆ ప్రధాన యాజకులు తిరిగి కుట్ర పన్నుతున్నారు. తిరిగి మరి ప్రభు అయిన యేసుకు విరోధమైన ఆలోచనలు చేస్తూ అక్కడ పన్నెండవ వచనంలో చెప్తుంది, కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతన్ని ఎత్తుకొని పోయిరని చెప్పుడి అని చెప్తున్నారు. చూసారా, అబద్ధ సాక్ష్యాన్ని పలికించడానికి వాళ్ళు చాలా ద్రవ్యం ఇచ్చారట. యేసు ప్రభు మరణాన్ని జయించి లేచిన ఈ శ్రేష్టమైనటువంటి సత్యమును కప్పిపెట్టడానికి, దాన్ని దాచిపెట్టడానికి ఈ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చినప్పుడు వారు పదిహేను వచనం చెప్తుంది, వారు ఆ ద్రవ్యం తీసుకొని తమకు బోధించిన ప్రకారము చేసి ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది. కాబట్టి ఎప్పుడైతే వీరు ఆ ద్రవ్యం లేదా డబ్బు తీసుకుంటున్నారో, వాళ్ళు ఏ అబద్ధం చెప్పారో, మరి వాళ్ళ కళ్ళతో చూసినటువంటి దేవదూతను ఆ కంటి ముందు ఆ పెద్ద రాయి పొరలడము, మహాభూకంపం కలిగి ప్రభు అయిన యేసు మరణం జయించి లేచినటువంటి ఈ విషయాలన్నీ దాచిపెట్టేసి ఆ డబ్బు తీసుకొని వారు అబద్ధ సాక్ష్యాన్ని చెప్తున్నారు, అబద్ధ సాక్ష్యాన్ని ప్రచారం చేస్తున్నారు. మరి దేవుడు ఇటువంటి అబద్ధ సాక్ష్యముల గురించి వాక్యంలో ఏం చెప్తున్నాడు?
నిర్గమకాండంలోకి మనం వెళ్తే నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు ఈ విధంగా చెప్తున్నాయి. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. లేని వార్త పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలయకూడదు, దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడింపవద్దు, న్యాయమును తిప్పివేయుటకై సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యం పలకకూడదు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. లేని వార్తను పుట్టించద్దు, అన్యాయపు సాక్ష్యము దుష్టులతో చేరి నువ్వు చెప్పకూడదు, సమూహముతో చేరి గుంపుతో చేరి మనము అబద్ధ సాక్ష్యం పలకూడదు. ఈ దినం కూడా మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలకు విరోధముగా అనేక అబద్ధ సాక్ష్యాలు పలుకువారు తయారై ఉన్నారు. అబద్ధపు మాటలు, అబద్ధపు సాక్ష్యాలు, లేని వాటిని సృష్టించడం. ప్రభు అయిన యేసుని గురించి లేని వాటిని సృజించి యేసు ప్రభు పునరుద్ధానుడైనా కూడా ఆయన పునరుద్ధానుడు కాలేదు, శిష్యులు ఎత్తుకొని వెళ్ళిపోయారనేటువంటి అబద్ధ సాక్ష్యాలు చెప్తున్నారంట. దేవుడు సమస్తాన్ని గమనించువాడై ఉన్నాడు. సమస్తమునకు ఆయన అధిపతి అయి ఉన్నాడు. ఏది నిజము ఏది అబద్ధం అనేది దేవునికి నిశ్చయముగా సమస్తము తెలుసు, సమస్తము ఆయన ఎరిగినవాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చదివితే ఇక్కడ ప్రభు అయిన యేసు ఒక మాట చెప్తాడు. నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకుని యెడల నా సాక్ష్యం సత్యం కాదు. నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి సాక్ష్యం సత్యమని నేను ఎరుగుదును అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నా గురించి నేను సాక్ష్యం చెప్పుకోవడం గొప్ప విషయం కాదు, కానీ నా గురించి సాక్ష్యం చెప్పే వ్యక్తి ఒకడున్నాడు, ఆయన నన్ను గురించి సాక్ష్యం చెప్తాడు. హల్లెలూయా. యేసు ప్రభు నేను మరణాన్ని జయించి లేచానని వెళ్ళి ప్రధాన యాజకుల దగ్గర చూపించుకోలేదు, పిలాతు వద్దకు కూడా వెళ్ళలేదు. ఆయన ఆయన శిష్యులను కలిసి ఆయన వారిని బలపరుస్తున్నాడు, వారిని ధైర్యపరుస్తున్నాడు. తన వారికి ఆయన తను ప్రత్యక్షమవుతున్నాడు. అంతేగాని నేను తిరిగి లేచానని ఎవరి దగ్గర తను తాను ప్రత్యక్షపరచుకోలేదు. అట్లా ప్రత్యక్షపరుచుకునే అవకాశం కూడా ఆయనకుంది. ఆయన ఎక్కడైనా ప్రత్యక్షం కాగలడు, ఎక్కడికైనా ఆయన వెళ్ళగలడు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, నా గురించి నేను సాక్ష్యం చెప్పుకుంటే అది సత్యంగా ఉండదు. మరి నా గురించి సాక్ష్యం చెప్పే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన నా గురించి సాక్ష్యం చెప్తాడు. హల్లెలూయా. మరి యోబు గ్రంథము పదహారవ అధ్యాయములో యోబు గ్రంథం పదహారవ అధ్యాయము పంతొమ్మిదో వాక్యంలో యోబు అంటాడు, యోబు గ్రంథం పదహారవ అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు పరలోకంలో ఉన్నాడు, ఆయన నా పక్షముగా సాక్ష్యం పలుకువాడు పరమందు ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి యోబు చెప్తున్నాడు, నాకు సాక్షి అయిన వాడు, నా గురించి సాక్ష్యం చెప్పేవాడు పరలోకంలో ఉన్నాడు, ఆయనే పరమ తండ్రి. ఆయన నా పక్షముగా సాక్ష్యం పలుకుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజముగా దేవుని బిడ్డల పక్షమున ప్రభువైన యేసే సాక్ష్యం ఇస్తాడు. మన క్రియలను చూసి ఈ లోకము మన గురించి మనం మంచి చేసిన, మనం మేలు చేసిన అబద్ధ సాక్ష్యాలు, మన గురించి చెడు సాక్ష్యాలు, మనము ఇతరులకి సహాయము చేసిన అన్యాయము చేసినట్లు అబద్ధపు మాటలు పలుకుతున్నట్లయితే దేవుడు నీ పక్షాన ఉన్నాడని మర్చిపోవద్దు. దేవుడు నీ గురించి నిజమైన సాక్ష్యం చెప్తాడు. ఎందుకంటే ఆయన మంచివారిని చెడ్డవారిని ఇద్దరిని చూస్తూ ఉన్నాడు. సమస్తమును ఆయన ముందు స్పష్టంగా కనపడుతున్నాయి. ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరు కూడా సాక్ష్యం చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు నీతిమంతుల పక్షమున నిలబడతాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోబు తన భయంకరమైన పరిస్థితి, ఆయన ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైన ఆవేదనను, ఆయన మీద నిందలు మోపుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, మీరు చెప్పిన మాటలన్నీ నేను వినాల్సిన అవసరం లేదు, నా గురించి ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పే వ్యక్తి పరలోకంలో ఉన్నాడు. మరి యేసు ప్రభువుని గురించి కూడా అబద్ధ సాక్ష్యం ఆయన గురించి ద్రవ్యం ఇచ్చి చెప్పిస్తున్నారంట. కానీ యేసు ప్రభు ఏమంటున్నాడు? నా గురించి సాక్ష్యం చెప్పే వ్యక్తి ఇంకొకరు ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైనా యోహాను సువార్త ఐదో అధ్యాయంలోకి మనం వెళ్దాము. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఆయన ఏమంటున్నాడంటే, నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచూ ఉన్నాడు అంటాడు. హల్లెలూయా. నన్ను ఎవరైతే పంపించారో ఆ తండ్రి నా గురించి సాక్ష్యం చెప్తాడు. నిజంగా దేవుని బిడ్డలమైన మనకందరికీ కూడా ప్రభువు తండ్రి ఉన్నాడు. ఆయన పరలోకముందున మా తండ్రి అని ప్రార్థించమని చెప్తున్నాడు. ఎప్పుడైతే మనము నమ్మకస్తులుగా ఉంటామో మన పక్షమున తండ్రి సాక్ష్యం ఇస్తాడు. ఆయన బిడ్డల పక్షమున తండ్రి నిలబడతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తండ్రియే నా గురించి సాక్ష్యం ఇస్తాడు అని ఆయన సెలవిస్తున్నాడు. ఎటువంటి మరి మనకు విరోధంగా ఎటువంటి వారు తయారై ఉన్నా, ఏ విధంగా మరి వాళ్ళు లంచం తీసుకొని మన గురించి అబద్ధాలు చెప్తున్నా, మనము నీతి కలిగి జీవిస్తున్నప్పుడు దేవుడు మన పక్షమున నిలబడి సాక్ష్యం చెప్తాడు. అంతేకాకుండా యేసు ప్రభు ఇంకో మాట ఏం చెప్తున్నాడంటే ఐదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ముప్పై ఆరో వచనంలో ఆయన చెప్తాడు, అయితే యోహాను సాక్ష్యము కంటే నాకెక్కువైన సాక్ష్యం కలదు. అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నది. హల్లెలూయా. కాబట్టి మన గురించి మొదటగా తండ్రి సాక్ష్యం ఇస్తే, రెండవది మనము చేసే క్రియలు, మనం చేసే పనులు, మనము చేసే మంచి క్రియలైనా చెడ్డ క్రియలైనా అవి మన గురించి సాక్ష్యం చెప్తాయి. కాబట్టి అన్యాయంగా మనకు విరోధముగా, దేవుని బిడ్డలకు విరోధముగా క్రియపరుస్తున్నారు అంటే వారి గురించి వారి క్రియలే సాక్ష్యం చెప్తాయి. అలాగే దేవుని బిడ్డలు మరి నీతి కలిగి జీవిస్తున్నారంటే వారి క్రియలే వారి గురించి సాక్ష్యం చెప్తాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన గురించి మనము ప్రకటించుకోవాల్సిన అవసరం లేదు. మనం మన క్రియలు మన గురించి తెలియజేస్తాయి. కాబట్టి క్రియల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనం ఏమి చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం అనేది దేవుడు మనల్ని గమనిస్తున్నాడని మనం మర్చిపోకూడదు. యేసు ప్రభువు కూడా ఏం చెప్తున్నాడు? నేను చేసే క్రియలు నా తండ్రి చేయమని చెప్పాడు. ఆ చేయమని చెప్పిన ప్రతి క్రియను నేను నెరవేరుస్తున్నాను. మనం కూడా దేవుడంట సత్క్రియలు చేయడానికి ప్రత్యేకంగా ఎన్నుకున్నాడని దేవుని వాక్యం చెప్తుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పదో వచనం వరకు మనం చదివితే దేవుడు ఇక్కడ చెప్తాడు, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవరునూ అతిశయపడ వీలు లేదు. మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. హల్లెలూయా. దేవుడు మనలను విశ్వాసము ద్వారా కృపచేత నూతన సృష్టిగా ఆయన మనల్ని రూపించాడు. ఎందుకోసమంట? ఆయన ముందుగానే సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి. హల్లెలూయా. ఆయన ముందుగానే మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేది ముందుగానే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పరిచిన విధముగా సత్క్రియలు చేయువారిగా మనం ఎప్పుడైతే ఉంటామో మన క్రియలు మన గురించి సాక్ష్యం చెప్తాయి. మనం జీవించే జీవితం ఉంది చూసారా, ఆ జీవితము మన గురించి సాక్ష్యం చెప్తాయి. ఎప్పుడైతే ఒక వ్యక్తి అన్యాయంగా ప్రవర్తిస్తుంటాడో వాని క్రియలే అతని గురించి సాక్ష్యం చెప్తాయి. చూడండి, యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయము, యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుదాం. యోబు పదిహేను ఆరు. నేను కాదు, నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యం పలుకుచున్నాయి. కాబట్టి ఎప్పుడైతే అన్యాయంగా నోరు తెరుస్తుంటారో, అన్యాయపు మాటలు నోటితో పలుకుతూ ఉంటారో, దేవుడు అంటున్నాడు, నీ పెదవులే నీ మీద సాక్ష్యం పలుకుతు, నీ మాటలే నీ దోషమును స్థాపిస్తూ ఉన్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విరోధంగా తెరవబడిన ఈ నోర్లున్నాయి, ఒక దినము వారి జీవితం మీద అవే సాక్ష్యం పలుకుతాయి. అప్పుడు ఆ నోటి మాటల యొక్క ఫలము అవి జీవ జీవపు మాటలైతే జీవమును, మరణపు మాటలైతే మరణమును వారికి కలగజేస్తాయి. కనుక దేవుడు ఇక్కడ అంటున్నాడు, వారి మాటలే వారి గురించి సాక్ష్యాన్ని పలుకుతాయట. కాబట్టి మనం ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవరు ఏమి విత్తుతారో అదే పంటను కోస్తారు అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుదాం. యెషయా యాభై తొమ్మిది పన్నెండు. మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి, మా పాపములు మా మీద సాక్ష్యం పలుకుచున్నవి. మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. కాబట్టి మా పాపములు మా మీద ఏం చేస్తాయంట? సాక్ష్యం పలుకుతాయి. ఎవరైతే అన్యాయస్తులుగా జీవిస్తుంటారో, మోసం చేసేవారిగానే ఉంటారో, ఇతరుల యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటారో, ఇతరులు యొక్క నాశనాన్ని కోరుకుని నటిస్తూ ఉంటారో, ఇంకా మరి వెంట ఉంటూ వెన్నుపోటు పొడుస్తూ ఉంటారో, దిగులు పడద్దండి. వారి పాపములు వారి గురించి సాక్ష్యం చెప్పే దినాలు సమీపిస్తాయి. వారి పాపములే వారి గురించి సాక్ష్యం చెప్తాయి. మనం ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని చేతి కట్టి వారిని అప్పగించండి. ప్రభువు చేతికి వారిని అప్పగించినప్పుడు వారి పాపములే వారి గురించి సాక్ష్యం చెప్తాయి. ఆ దినము మనం తప్పించుకోలేం. మన పాపములు మన గురించి సాక్ష్యం చెప్పేటప్పుడు ఆ పాపపు నోరుని, ఆ పాపాల నోరుని మనం మూయలేం. నువ్వు పలకద్దు, చెప్పొద్దు ఈ విషయాలంటే అంటే ఆ పాపపు పాపముల యొక్క నోరు పెద్దగా తెరవబడుతుంది, స్పష్టంగా దేవుని ఎదుట పలకబడతాయి. అప్పుడు నీ గురించి దేవుడు నీతిమంతుడని తీర్పు తీరుస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభువు గురించి కూడా అన్యాయపు మాటలు ఎంతో మంది పలికినా కూడా యేసు ప్రభువుని యొక్క మరణమును సమీపము నుంచి చూసినటువంటి ఒక వ్యక్తి ఆయన గురించి ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని చెప్తున్నాడు. చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం మనం చదువుదాం. లూకా ఇరవై మూడు నలభై ఏడు. శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచెను. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. అక్కడ యేసు ప్రభుని సిలువ వేసినటువంటి సైనికులకు అధిపతిగా ఉన్నటువంటి శతాధిపతి ఆయన జరిగినంత కళ్ళతో చూస్తున్నాడంట. యేసు ప్రభుని మరి అన్యాయపు తీర్పు తీరుస్తున్నారు, ఆయనని హింసించారు, కొరడాలతో కొట్టారు, మరి ఆ సిలువను మొయిపించారు, సిలువకు అన్యాయంగా అవమానకరంగా మరి చీరలతో కొట్టి వస్త్రములు తొలగించి ఆయన సిలువ వేశారు. సిలువ వేసిన తర్వాత కూడా ఆయనను గేలి చేశారు, అవమానపరిచారు, మరి పక్కలో బల్లెం పొడిచారు. ఇంత చేసినా కూడా యేసు ప్రభు మౌనంగా ఉండడం చూసి, ఆయన తన్ను తాను దేవునికి అప్పగించుకోవడం చూసి ఆయన ఏమంటున్నాడంటే, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడు అని దేవుని మహిమపరుస్తున్నాడంట. అవును, నిశ్చయముగా దేవుడు మన ద్వారా మహిమ పొందే దినం ఒక రోజు ఉంటుంది. దేవుడు మనం చేసే ప్రతి క్రియను బట్టి మహిమ పొందుతూనే ఉన్నాడు. ఆయన మహిమ పొందే దినము ఒకరోజు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ దినమున శతాధిపతి నేరుగా యేసు ప్రభు యొక్క మరణాన్ని చూసి ఆయన దేవుని మహిమపరిచాడంట. హల్లెలూయా. మన క్రియలు బట్టి కూడా దేవుని మహిమపరచు రీతిగా మన జీవితాలు ఎప్పుడైతే ఉంటాయో నిశ్చయంగా ప్రభు మన గురించి సాక్ష్యం చెప్తాడు. మనకు విరోధంగా ఎంతమంది నోరు తెరుస్తున్నా, ఎంతమంది విరోధ క్రియలు మరి చేస్తూ ఉన్నా, మన జీవితాన్ని మరి నాశనం చేయాలని వారు ప్రయత్నిస్తున్నా, దేవుని చిత్తం లేకుండా వాళ్ళు వెంట్రుక కూడా మన తల నుంచి తొలగించలేరు. హల్లెలూయా. అది ఎవరి వల్ల సాధ్యం కాదు. దేవుని చిత్తం లేకుండా ఒక్క వెంట్రుక కూడా కిందికి రాలేదని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు అంత జాగ్రత్తగా నిన్ను నన్ను భద్రపరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన కృపలో భద్రపరచబడిన నీవు దేవుణ్ణి స్తుతిస్తూ ఆయనకు లోబడి జీవించడం మనం నేర్చుకోవాలి. యేసు ప్రభు గురించి ఎంత అబద్ధ సాక్ష్యాలు పలికినా కూడా యేసు ప్రభు నేరుగా మరణాన్ని జయించి లేచి ప్రత్యక్షమైన తర్వాత ఈ యొక్క సాక్ష్యములన్నీ పటాపంచలైపోయినాయి. అదేవిధంగా దేవుడు మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా తన రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి ఉండగా మనకు విరోధంగా తెరవబడినటువంటి నోట్లన్నింటినీ ఆయన మూసి మనల్ని ఘనపరుస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పటి వరకు మనము నీతిమంతులుగా మనం జీవించాలి. యేసు ప్రభు మరణం వరకు నీతిమంతుడిగా జీవించాడంట.
దేవునికి యందు భయము భక్తి కలిగి మనం జీవించాలి. అట్టి దేవుని భయము కలిగి ఆయన కన్నీటితో ప్రార్థన చేసినందువల్ల దే కుమారుడై ఉండి ఆయన విధేయత కనబరిచాడంట. అందువల్ల దేవుడు ఆయన అంగీకరించాడు. హల్లెలూయా. కాబట్టి మనము జాగ్రత్తగా జీవిద్దాం, దేవునికి లోబడదాం. వారు వీరు మాట్లాడుతున్నారు, వారు వీరు విరోధంగా ఏదో చేస్తున్నారు, వాళ్ళు ఎన్నైనా చేయనివ్వండి. నీవు దేవునికి లోబడినప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా ఘనపరుస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీకు ఒక అద్భుతమైన సాక్ష్యం నీ గురించి చెప్పడానికి ఆయన నీ జీవితాన్ని గమనిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని ప్రతి సమయంలో గమనిస్తున్న దేవుడు నీ గురించి ఒక చక్కని సాక్ష్యం చెప్పే దినం సమీపంలో ఉందని దేవుని ఘనపరుద్దాం, స్తుతిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా నాయన తండ్రి, లోకమే ప్రభు అయిన యేసు గురించి నాయన అబద్ధ సాక్ష్యం పలికిన ఆయన నీతిమంతుడు అని నాయన నిన్ను సమీపంలోంచి చూసినటువంటి ఆ శతాధిపతి సాక్ష్యం చెప్తున్నాడు. అదేవిధంగా నైనా దేవుని బిడ్డలకు విరోధంగా ఎన్ని మాటలు ఎవరు మాట్లాడుతున్నా కూడా నైనా తండ్రి వాటిని మీరు గమనిస్తున్నారు, గుర్తిస్తున్నారు. నైనా తండ్రి ప్రతి ఒక్క మాటకు తీర్పు తీర్చే దినం ఒక రోజు అనేది ఉంది. ప్రతి ఒక్క మాటకు నైనా వారి మాటలే వారి గురించి సాక్ష్యం చెప్తాయి. అలాగే మేము నీతి కలిగి జీవించినప్పుడు దానికి తగిన ప్రతిఫలాన్ని మీరు అనుగ్రహించే దేవుడై ఉన్నందుకు స్తోత్రమైన. మేము ఇటువంటి పరిస్థితులు చూసే కొలది ప్రభువుకు లోబడి అయినా నీకు సాక్షిగా జీవించే వారిగా మమ్మల్ని బలపరచమని, నడిపించుకొనమని, ప్రతి విరోధ క్రియలన్నింటినీ దూరపరిచి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.